అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేను నిన్న మీకు షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, మన బొటిక్లో ఇప్పటి నుంచి లెహంగా ఓణీలు, ఇంకా పిల్లలవి పట్టు లంగాలు అవన్నీ దొరుకుతాయి అని చెప్పాను కదా, అవే ఇవి అనమాట. సో ఇప్పుడు చూపిస్తున్నవి పట్టు లంగాలు అనమాట. సైజ్ వచ్చేసి 13 ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది. 0 సైజు నుంచి 13 ఇయర్స్ బేబీ వరకు అయితే ఇక్కడ లెహంగా వచ్చేసి ఇలా చూపిస్తున్నాను కదా, గాగ్రా టైప్లో కూడా ఉంటుందన్నమాట. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి ఏ సైజు కావాలో నేను నెంబర్ ఇస్తానన్నమాట. ఆ నెంబర్ పైన మీరు వాట్సాప్ చేస్తే మీ సైజుని బట్టి నేనైతే స్టిచ్ చేసేసి మీకు సింగిల్ కూడా సెట్ అనేది కొరియర్ చేస్తానన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ ఒకసారి చూడండి, మెరూన్ కలరు పట్టు అనమాట. అంటే మెరూన్ బొట్టు కలర్ రెండు ఒకటే కదా, సేమ్ మిక్స్ ఉందన్నమాట. గోల్డ్ కలరు చాలా బాగుంది రియల్గా అయితే. 2.5 మీటర్ వస్తుందన్నమాట, ఎక్కువ నిలువు ఉంటుంది. ఇది వచ్చేసి డైరెక్ట్గా క్లాత్ కావాలన్నా కూడా సింగిల్గా కొరియర్ చేస్తాను. కనిపించే నెంబర్పై మీరు వాట్సాప్ చేయొచ్చు అనమాట. అందులో వచ్చేసి ఇది మొత్తం అంతా మనము స్టిచ్ చేసి పంపించాలన్నా కూడా నేను పంపిస్తాను. డిజైన్ అంటే ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ బార్డర్ అనేది హ్యాండ్స్కి ఇస్తారు. మనకి హ్యాండ్స్ దగ్గరైనా సరే హిప్ దగ్గరైనా పెట్టచ్చు, లేదా కట్ చేసి దాన్ని హిప్ లాగా పెడతాను. ఒకటి నేను కుట్టి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో అనేది షేర్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి గాగ్రా టైప్లో. దీన్ని మనము క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు, గాగ్రా టైప్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేసి చిన్నపిల్లలకి దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి లెహంగా అనమాట. ఇది నేనైతే హిప్ దగ్గర ఇక్కడ ఎలాస్టిక్ వేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలకి బందులు కట్టుకోవడం కుదరదు కాబట్టి ఎలాస్టిక్ వేద్దాం అనుకుంటున్నా. మీకు ఇలాగే కొరియర్ చేయాలంటే చేస్తాను, లేకపోతే నేనే కుట్టి డిజైన్ చేసి కొరియర్ చేయమన్నా కూడా చేస్తానన్నమాట. మీకు ఎలా కావాలో అనేది కనిపించే నెంబర్పై మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు, లేదంటే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఇప్పుడు దివాళీ కాబట్టి నేనైతే మంచిగా అయితే స్టాక్ అయితే తీసుకొచ్చాను అనమాట బొటిక్లోకి, ఎందుకంటే నేనే కుట్టి చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. అండ్ అలాగే శారీస్ కూడా న్యూ స్టాక్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఆపిల్ కర్రీ సిల్క్ అనమాట. అంటే చాలా బాగుంటుంది క్లాత్, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది అనమాట. బార్డర్ వచ్చేసి మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్ లేకుండా కొంచెం బార్డర్ అనేది పట్టు టైప్లో వస్తుంది. ఇలా వీడియోస్ కంటే కూడా కొన్ని వచ్చేసి ఫొటోస్లో చాలా బాగుంటాయి, కొన్ని వచ్చేసి రియల్గా బాగుంటాయి. ఇవైతే సేమ్ రియల్గా చాలా బాగుందన్నమాట. నేను కూడా ఇందులో ఒక శారీ తీసుకున్నాను, ఎందుకంటే నాకు మెయిన్ క్లాత్ సాఫ్ట్గా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి క్లాత్ సాఫ్ట్గా ఉందని చెప్పేసి నేను ఇందులో ఒకటి తీసుకున్నాను. అయితే ఒకటి ఇది చూడండి ఒకసారి, ఇది వచ్చేసి కాఫీ కలర్ వచ్చేసింది. సో మీరు మాత్రం తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేను ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ అయితే అప్లోడ్ చేస్తుంటాను అనమాట. అండ్ పిల్లలకి లాంగ్ ఫ్రాకులు కానీ ఏదైనా సరే మీరు చెప్పారంటే నేను ఖచ్చితంగా కస్టమైజ్ చేసేస్తాను, మీకు కొరియర్ చేస్తాను కుట్టి. ఇక డిజైన్స్ అయితే అది కుట్టిన తర్వాత అవుట్ఫిట్ ఎలా ఉంటుందనేది లెహంగా అనేది కుట్టిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చిన స్టాక్ అయితే ఇది. శారీస్ వచ్చేసి పుష్ప శారీస్ అనమాట. శారీ మొత్తం వచ్చేసి బార్డర్ వస్తుంది, డిజైన్ బ్లౌజ్ అనమాట. అయితే ఇందులో అన్ని రకాలుగా ఉన్నాయి. ఇవి వచ్చేసి డైలీ వేరీ ఫుల్ గ్యారంటీ అండి, జార్జెట్ అనమాట. అంటే ఈ శారీస్ పేరు వచ్చేసి జున్ను మొక్క శారీస్, మీరు చూసే ఉంటారు, చాలా బాగుంటాయి.
మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. న్యూ స్టాక్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు కామెంట్ చేసినా సరే నేను నీకు రిప్లై ఇస్తామన్నమాట. ఎందుకు ఆలస్యం, ఇప్పుడే వీడియో చూస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.